రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ ఇరవై రూపాయలతో ఉండి ముప్పై ముప్పై రెండు రూపాయలు, వైట్ బీన్స్ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయలు, తీగ చిక్కుడ కిలో ముప్పై రూపాయలతో ఉండి ముప్పై రెండు ముప్పై మూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే కిలో పచ్చిమిర్చి ఊటీ మిర్చి వచ్చేసి యాభై రూపాయలు. ఇక లోకల్ మిర్చి ఎంత వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ లోకల్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు, ఊటీ క్యారెట్ వచ్చేసి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీట్రూట్ కిలో పది రూపాయలతో ఉండి పదహైదు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రూపాయలు, వరి వంకాయ కిలో పదహైదు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో పది రూపాయలు, బాటల్ బ్రింజాల్ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెండకాయ కిలో ఎనిమిది రూపాయలతో నుండి పదమూడు రూపాయలు, సొరకాయ కిలో ఐదు నుండి పన్నెండు రూపాయలు, బీరకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముల్లంగి కిలో పది రూపాయలతో నుండి పద్దెనిమిది రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకరకాయ ముళ్ళ కాకరకాయ కిలో పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బాక్స్ ఐటమ్ ఉంటే మాత్రం ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పన్నీర్ కాకరకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, బాక్స్ ఐటమ్ వచ్చేసి ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే కిలో క్యాబేజ్ వచ్చేసి క్యాబేజ్ విషయానికి వచ్చేసరికి అరవై కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి రెండు వందల నుండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, sweet corn A one grade వచ్చేసి పది నుండి ఇరవై ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
యాడ స్వామి?
గోడు చిక్కుడుకాయ కిలో ఇరవై రూపాయలు, స్వీట్ పొటాటో కిలో పదహైదు నుండి ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
ఆ రూమ్ బాగేనారులే ఇప్పుడు.
ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
ఎప్పుడు? వాడు నాకు ఇప్పుడు కూడా ఫోన్ చేయడు పొద్దున్నే.
అలసంద కిలో ముప్పై రెండు రూపాయలు, అనపకాయలు కిలో ముప్పై నుండి ముప్పై ఏడు రూపాయలు, నూకల్ కిలో పదహైదు రూపాయలు, పొట్లకాయ కిలో ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
ఆహా. వాడు నిన్న మొన్నటి నుంచి నాకు డ్రామా ఏమో నేను మర్చిపోయింది.
ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే కిలో క్యాప్సికమ్ ముప్పై ఐదు రూపాయలతో నుండి నలభై నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
ఆ.
ఎల్లో వచ్చేసి డెబ్బై రూపాయలు, రెడ్ వచ్చేసి డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యా ఆనియన్ నాటి ఎర్రగడ్డలు వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రూపాయలు. ఇక హైబ్రిడ్ ఎర్రగడ్డలు పది రూపాయలతో నుండి పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. దొండకాయ కిలో పదహైదు రూపాయలు, చోచో కిలో పదహైదు రూపాయలు, రెడ్ క్యాబేజు కిలో పది రూపాయల నుండి పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చమామిడి కిలో ఎనభై రూపాయలు, కందగడ్డ కిలో పది రూపాయలతో నుండి పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాత అల్లం నలభై రూపాయలు, కొత్త అల్లం అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బజ్జీ మిర్చి ముప్పై నుండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట యాభై రూపాయలు. యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మిడికాయ కిలో ఐదు రూపాయలతో ఉండి పన్నెండు రూపాయలు. బోర్డు గుమ్మిడికాయ కిలో ఏడు రూపాయలతో ఉండి పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మునక్కాయ కిలో ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయలు. టమాటో లోకల్ టమాటో వచ్చేసి ఇరవై రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు. బెంగళూరు టమాటో ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కొబ్బరికాయ కిలో నలభై రూపాయలతో నుండి డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. అలాగే ఆరు గంటల తర్వాత సరుకు అనేది కొద్దిగా తక్కువ ఉంది అంటే డిమాండ్ అనేది పెరగడం డిమాండ్ అనేది కొద్దిగా పెరిగితే గన రేట్లు మళ్ళీ మారే అవకాశాలు అయితే ఉంటాయి. మాకు వచ్చిన సమాచారం మేరకు మాత్రమే ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాము. నమస్కారం.